Breaking news చూస్తున్నారు. బహుశా కర్మఫలం అంటే ఇదేనేమో. ఎవడు తీసుకున్న గోతులో వాడే పడ్డాడనే మాట బహుశా అంతగా యాప్ట్ కాకపోవచ్చు, కానీ తప్పు చేస్తే మాత్రం ఈ ప్రకృతి సహించదు, దానికి రివర్ట్ ఇచ్చేస్తుంది. అవును, అప్పుడు చంపాడు, ఇప్పుడు చచ్చాడు. బహుశా ఈ కథను మిమ్మల్ని కాస్త కలవరపరచచ్చు, కానీ మిమ్మల్ని కలవరపాటుకు గురిచేయడం ఆర్టీవీ ఉద్దేశం కాదు. కానీ ఇటువంటి కథనాలు మీకు చూపించడం, మీకు అవగాహన కల్పించడం, మిమ్మల్ని అప్రమత్తం చేయడంలో భాగంగానే ఇటువంటి కథనాలు చూపించడం జరుగుతుంది తప్ప మిమ్మల్ని కలవరపాటుకు గురిచేసే ఉద్దేశం ఆర్టీవీకి ఎన్నడూ లేదు, ఉండదు. కానీ ఇటువంటి కథనాలు చూసినప్పుడు కాస్తంత కలవరపాటుకు గురే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోని చెప్పి ఆర్టీవీ సూచించడం జరుగుతోంది. బెంగళూరులో మహాలక్ష్మి అనే అమ్మాయిని అత్యంత దారుణంగా, అత్యంత కిరాతకంగా, అత్యంత హేయంగా, అత్యంత అత్యంత దుర్మార్గంగా, అత్యంత దారుణంగా, అత్యంత కిరాతకంగా చంపేసి ముక్కలు ముక్కలు చేసి, ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై మూడు కాదు, ముప్పై తొమ్మిది కాదు, యాభై తొమ్మిది ముక్కలు చేసి, ఆ తలని మూడు ముక్కలుగా చేసి సూట్ కేసులో పెట్టి ఫ్రిడ్జ్లో కుక్కి, ఇంతటి దారుణం, ఇంతటి హేయమైన చర్యకు పాల్పడిన వ్యక్తి భయపడ్డాడో, కంగారు పడ్డాడో, ఏం జరిగిందో తనకి తానుగా బలవన్ మరణానికి పాల్పడ్డాడు. నిందితుడు రంజన్ రాయ్ చచ్చాడు. బహుశా ఈ మాట అంటే చాలామందికి కోపం రావచ్చు, చనిపోయిన వ్యక్తిని అలా అనొచ్చా అని చెప్పి. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఒక మనిషిని అత్యంత కిరాతకంగా, అత్యంత దారుణంగా, దుర్మార్గంగా, హేయంగా, నీచంగా, ఇంకా ఎన్ని పదాలు ఎన్ని పదాలు, అటువంటి వ్యక్తి మనిషిగానే సమాజంలో బ్రతుకున్నాడా? ఆ రోజే కదా మానవత్వం చచ్చిపోయిందనుకున్నాం. ఈరోజు నిజంగానే చచ్చాడు, బలవన్ మరణానికి పాల్పడ్డాడు. ఒడిశాలోని భద్రక్ జిల్లాలోని తన సొంతూరులోని శ్మశాన వాటికలో ఉరేసుకొని రంజన్ రాయ్ బలవన్ మరణానికి పాల్పడ్డాడు. మహాలక్ష్మి అనే యువతిని ఒకటి కాదు, రెండు కాదు, ఆ విజువల్స్ కూడా మీకు చూపించాం గత రెండు గత చాలా పర్యాయాలుగా, చాలా ఎపిసోడ్స్లో మీకు చూపించాం, గత న్యూస్ క్లిప్స్లో కూడా మీకు చూపించాం. రిఫ్రిజిరేటర్లో రిఫ్రిజిరేటర్లో ఆమె శరీర భాగాలను కుక్కేశాడండి, కుక్కేశాడు ఏకంగా. అంటే ఎంతటి దారుణంగా హత్య చేస్తుంటాడు ఒక్కసారి ఆలోచించండి. అటువంటి రంజన్ రాయ్ కోసం ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి. ప్రత్యేక బృంద ఇన్ఫాక్ట్ ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగిన తర్వాత బెంగళూరు పోలీసులు ఎలాగైనా పట్టుకోవాలి వీడిని.
అంటూ కూడా ప్రత్యేక బృందాలుగా ఒక ఒక బృందం ఒడిశాకి, మరొక బృందం పశ్చిమ బెంగాల్కి, అలా కాస్త ట్రేసబిలిటీలో వెళ్లే ప్రయత్నం చేసింది, ట్రేస్ చేసే ప్రయత్నం చేసింది. ఈ నేపథ్యంలోని ఇదిగో ఇతగాడి రంజన్ రాయ్ దొరికాడు. కానీ తనకు తానే బలవన్ బలవన్ మరణానికి పాల్పడ్డాడు. ఒక శ్మశాన వాటికకు చేరుకొని అక్కడ ఉరేసుకొని బలవన్ మరణానికి పాల్పడ్డాడు రంజన్ రాయ్. ఈ రంజన్ రాయ్ ఎవరో కాదు, ఈ బాధిత యువతి, మనం మాట్లాడుకుంటున్న బాధిత యువతికి సంబంధించి అక్కడ పనిచేస్తున్న కార్యాలయం కావచ్చు, లేకపోతే పనిచేస్తున్న ఆ విభాగంలో పనిచేస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. మహాలక్ష్మి పనిచేస్తున్న ఫ్యాక్టరీలో టీమ్ హెడ్గా ఉన్నాడు రంజన్. అయితే కొంతకాలంగా ఆమెతో రిలేషన్షిప్లో ఉన్నాడట. ఈ మహాలక్ష్మి మరో వ్యక్తితో చనువుగా ఉండడం నచ్చక ఆమెను కిరాతకంగా చంపాడంటూ కూడా కొన్ని కథనాలు బయటకు వస్తున్నాయి. కానీ ప్రేమ ప్రేమ ఇదా ప్రేమ అంటే ఏమిటిది? ఇప్పుడు ఆ అమ్మాయి లేదు, ఇతడు లేడు. ఒక్కసారి ఆలోచించండి, ఆ రోజు ఆ తల్లిదండ్రులు ఎంత కుమిలిపోయి ఉంటారు. నన్ను వదిలేయంటూ ఆ మహాలక్ష్మి ఎంత ప్రాధేయపడి ఉంటుంది. అంత పైశాచకత్వం. డాక్టర్లు కూడా ఆ రిపోర్ట్ని ఇటు తమ పై వాళ్ళకి సమర్పించినప్పుడు, అంటే ఉన్నతాధికారులకు ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా షాక్కి గురయ్యారట. ఆ రిపోర్టు చెప్తున్నప్పుడు తలని మూడు ముక్కలుగా, ఒకటి కాదు రెండు కాదు మూడు ముక్కలు అంటే ఎంతటి పైశాచికత్వం. కాళ్ళనేమో ఒకరలో ఫ్రిడ్జ్లోకి ఆమె చనిపోయిన ఆమెను చంపేసి ఒక సూట్ కేసులో తీసుకువెళ్ళి ఆ సూట్ కేసునేమో ఆ ఇంట్లో పడేసి ఆ రిఫ్రిజిరేటర్ని ఓపెన్ చేసి ఆ వాష్రూమ్లో కాస్త ఇబ్బందికర వాతావరణం, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా మాటలు రావట్లేదు, అంత దారుణం అది అక్కడ. మిగిలిన రిఫ్రిజిరేటర్కి వచ్చినప్పుడు కాళ్ళనేమో పయ్యర్లో, తలనేమో కిందరలో, ఆ ముండనేమో మూడు అరలలో, మూడు అరలు ఉంటాయి కదా, వాటిలో కుక్కి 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 పెట్టాడు. ఎంత చేసినా ఇతగాడు రంజన్ రాయ్ పట్టుకునేందుకు పోలీసు బృందాలు గాలింపు చర్యని వేగవంతం చేశాయి. దీంతో అసలే చదువుకున్నాడు, విషయం తెలుసుంటుంది, ఏ రోజుకైనా పోలీసుల చేతికి చిక్కక తప్పదు, దొరకక తప్పదు అని తెలుసుంటుంది. బహుశా ఏం జరిగిందేమో, రంజన్ రాయ్ బలవన్ మరణానికి పాల్పడ్డాడు.